Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా పాలకూర పచ్చడి ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. చాలామందికి పాలకూర అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇక మనం లేట్ చెక్కకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక 1.5 కరెక్ట్ వరకు ఆయిల్ వేస్తున్నానండి. వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక 10 వరకు కూడా ఎండుమిర్చిని తీసుకున్నాను. కొంచెం కొన్ని కారం ఎక్కువగా అలాగే కొన్ని కారం తక్కువగా ఉంటాయి కదా, మిర్చి చూసి వేసుకోండి. కొంచెం లైట్గా లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ ఫ్రై చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇక్కడ నేను కొన్ని శనగపప్పు, అలాగే కొన్ని ధనియాలు, జీలకర్ర, కొన్ని మినపగుండ్లను తీసుకున్నానండి. వీటన్నిటిని కూడా ఇలాగ లో ఫ్లేమ్లోనే మనం కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని ఇక ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పాలకూరని వేస్తున్నానండి. ఇక్కడ ఒక 3 కట్టల పాలకూరని తీసుకున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలాగ తరిగేసి ఒక సైడ్కి ఉంచుకున్నానండి. ఇక పాలకూరని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ఇక స్టవ్ ఆపేసుకుని కొంచెంసేపు చల్లారనిద్దామండి. ఇక ఇప్పుడు ఇంకో సైడు ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లోకి మనం ఇప్పుడు ఫ్రై చేసుకుని ఇవన్నీ కూడా వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొన్ని వెల్లుల్లి, అలాగే కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. వేసుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పాలకూరని వేసుకుని కొంచెం పసుపు వేసి అలాగే లైట్గా ఇక్కడ చింతపండు వేసానండి. ఆ క్లిప్ ఒకటి మిస్ అయింది. సో వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక గరిటెడు వరకు ఆయిల్ వేసుకుని తాలింపు గింజలు వేసుకుని అలాగే వీటితో పాటు ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని వీటన్నిటిని కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ పాలకూర పచ్చడి. ఇక పాలకూర పచ్చడి వేసుకోవాలండి. వేసుకుని ఒక్కసారి మొత్తం కూడా ఇలాగ కలుపుకుంటూ చక్కగా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. జస్ట్ ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి.
కలిపేసుకొని ఇక స్టవ్ ఆపేసుకోవటమేనండి. స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీగా గుమ్మగుమ్మలాడుతూ ఉండే మన పాలకూర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇలా చేసి పెట్టండి, ఎవరైనా కానీ ఇంట్లోని వారు నో అని చెప్పరండి, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.